హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే సింగరకొండ తిరణాల సందర్భంగా వీడియోస్ పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు సమయం మిడ్ నైట్ పన్నెండు అయితే దాటింది. మిడ్ నైట్ పన్నెండు దాటినా కూడా రో రోడ్డు వెంట జనం చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారు. ఇప్పుడు ఈ రోడ్డు వెంట నేను అన్నదాన సత్రాలకు సంబంధించి వీడియోస్ అయితే తీస్తున్నాను. అలాగే అన్నదాన సంబంధించి భక్తులకి ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు, ఎంతెంతో దూరాల నుంచి ఎన్నెన్నో ఊర్ల నుంచి ప్రయాణం చేసుకుంటూ భక్తులు అయితే వస్తుంటారు. ఆకలి దప్పులు లేకుండా అన్నదాన సత్రాల వాళ్ళు అయితే ప్రతి కులానికి సంబంధించిన అన్ని చాలా వరకు అన్నదాన సత్రాల వాళ్ళు అయితే చాలా వరకు అన్నదానం అయితే బాగా నిర్వహిస్తున్నారు. ఆ పరంగా నేను వీడియో పరంగా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఈ పరంగా ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీకృష్ణ యాదవ అన్నదాన సత్రం ఏదైతే ఉందో యాదవులకు సంబంధించిన అన్నదాన సత్రం వైపు అయితే వచ్చాను. ఈ లోపల కూడా ఇప్పుడు టైము పన్నెండు దాటినా కూడా జనం అయితే ఫుల్గా కనిపిస్తున్నారు. ఈ ఇప్పుడు బయట ఆర్చి ఏదైతే ఉందో దానికి సంబంధించి నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. లైటింగ్ అది కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ పన్నెండు మిడ్ నైట్ పన్నెండు టైం దాటినా కూడా ఆ జనం చూడండి ఇంకా ఎంతమంది అయితే ఉన్నారు. తినాల్సిన భక్తులు కానీ తినేవాళ్ళు కానీ బోల్డ్ ఎంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ ఖాళీ ప్లేస్ కూడా బోల్డ్ అంత ప్లేస్ అయితే ఉంది. చుట్టూ బిల్డింగ్ ఉంది, ఎల్ ఎల్ షేప్లో బిల్డింగ్ అయితే ఉంది. ఈ మధ్యలో ఖాళీ ప్లేస్లో మాత్రం వీళ్ళు ఏర్పాటు చేసిన అన్నదానానికి సంబంధించి టైము పన్నెండు దాటి కూడా పన్నెండు పన్నెండున్నర దాదాపు అవుతున్నా కూడా జనం అయితే తగ్గలేదు. జనం అయితే బోల్డంతమంది అయితే ఉన్నారు. దీని ప్రకారం ఈ టైంలో కూడా ఎంతమంది జనం ఉన్నారంటే వీరు దాదాపు భారీగా అన్నదానం చేస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఎంతమందికి అన్నదానం చేస్తున్నారు, వీళ్ళ విషయాలు ఏంటి, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, వీళ్ళ చరిత్ర ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ అన్నదానం పరంగా చూసుకుంటే చాలా ఏరియాల్లో కోటప్పకొండ మాదిరిగానే సింగరకొండలో కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. నిర్వాహకుల మాటల్లో అడిగి తెలుసుకుందాము వారి ద్వారానే.
నమస్కారం అండి, మాది A P G H all in one YouTube channel. ఈ సింగరకొండ తిరణాలకు సంబంధించి అన్నదాన సత్రాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా భక్తులు ఎక్కువగా వస్తుంటారు కదా, వాళ్ళకి ఆకలి దప్పులు లేకుండా అన్నదాన సత్రాల వాళ్ళు ఏ వసతులు కల్పించారని నేను అన్ని అన్నదాన సత్రాలకు సంబంధించి ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. ఇప్పుడు శ్రీకృష్ణ యాదవ అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు ఇక్కడ దీనికి సంబంధించి కమిటీ నిర్వాహకులు, అభివృద్ధి చేస్తున్న వారు మీరేం తెలిసింది, మీరు మీ మాటల్లో చెప్పండి, ఎట్లా అభివృద్ధి చేస్తున్నారు, దీని చరిత్ర ఏంటి చెప్పండి సార్.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది స్థలం అది అంతా బాగా బాగు చేయించి ఆ అన్నదాన కార్యక్రమం అనేది స్టార్టింగ్ చేశాం.
ఓకే,
ఈ స్థలం అంతా బీడు పడి ఉండి వేరే వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని మొత్తం మేము కాదు, ఇది మా యాదవ స్థలం, మేము మా పెద్దలు ఆపింది దీన్ని, దాన్ని మొత్తం బాగు చేయించాము.
ఓకే, ఓకే,
బాగు చేయించినప్పుడు అప్పుడు ప్రసాదం కూడా నేను పిలుచుకొని ఇక్కడ ఊర్లో గ్రామ పెద్దల్ని కొంతమందిని పిలుచుకొని మొత్తం చేయించాం.
ఓకే
అప్పుడు బోరింగ్ అది కూడా ప్రసాదం ఇచ్చాడు. దాని మీద మేము దాన్ని రన్నింగ్ చేసుకుంటా అప్పుడు మామూలుగా ఏదో టిఫిన్ లాగానే పెట్టాము.
తర్వాత మళ్ళా ఇది నిర్మాణం వేరే వాళ్ళు కూడా వస్తే వాళ్ళ చేత కూడా నిర్మాణం చేయించాం, మొత్తం కలిసి చేయించాం.
ఓకే.
ఇక మళ్ళీ అన్నదానం వాళ్ళు చేయలేకపోతుంటే మళ్ళీ పదమూడు సంవత్సరాల నుంచి మళ్ళీ మేమే వచ్చి, నేను అంటే ఇరవై సంవత్సరాల క్రితం నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మళ్ళీ తర్వాత పదమూడు సంవత్సరాలుగా నేనే వచ్చాను ప్రెసిడెంట్గా వచ్చి పది సంవత్సరాలు అన్నదాన కార్యక్రమం చేశాము.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు మన ప్రసాద్ గారు వచ్చారు, ఎరిపోయిన ప్రసాద్ గారు. అతను వచ్చి అతను బాగానే అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు. అంతకుముందు నుంచి ప్రాబ్లం కడుతున్నాడు. అది బాగా అది ఒక మంచి కార్యక్రమంగా Running చేస్తున్నాం.
Okay okay.
మేము కార్తీక మాసం వనభోజనాలు చేసాము, కృష్ణాష్టమి చేస్తున్నాం. పది సంవత్సరాలు కృష్ణాష్టమి, కార్తీక మాసం వనభోజనాలు అది ఆపకుండా కంటిన్యూషన్.
ఓకే.
అంటే మా నాన్నగారు గాల వెంకటేశ్వర గారు ఆయన నేర్పిన విద్య ఇక్కడ వనభోజనాల్లో అప్పుడు ప్రసాద్ మా నాన్నగారు ఇద్దరు కలిసి వనభోజనాలు పెట్టారు.
అవును.
దాని మీద ఇక అదే నేను కూడా చూసుకొని ఒంగోలులో కూడా వనభోజనాల కార్యక్రమం మళ్ళా రెండు నెలలు పెట్టాను. ఇక్కడ పది సంవత్సరాలు కంటిన్యూషన్గా వనభోజన కార్యక్రమాలు జరిగినాయి.
ఓకే.
చిన్న చిన్న కార్యక్రమాలు పిల్లలకి, చదువుకునే పిల్లలకి పరీక్ష ప్యాడ్లు ఇస్తా. మన ఆనందయ్య గారు కరోనా టైంలో ఆనందయ్య గారిని కూడా పిలిపించి ఇక్కడ నేను
అవునవును అవును.
మెడిసిన్ ఇప్పించడం.
పేదలకి దుస్తులు ఇప్పించి మెడిసిన్ ఇప్పించాను. అట్లా కృష్ణయ్య గారిని కూడా పిలుద్దామంటే టైం కుదరలేదు. ఒకసారి పార్థసారథి గారు కూడా వస్తారంటే అప్పుడు ఆయనకి టైం కుదరలేదు. ఏదో విధంగా దీన్ని డెవలప్ చేద్దామంటే ఇక్కడ ఐక్యత అనేది కొంచెం లోపించింది.
ఓకే.
ఆ ఐక్యతని మేము చేర్చడానికే ప్రసాద్ అయితే ఎవరు నాయకుడు ఎట్లయినా కొంచెం మనం దెబ్బతిన్నాం వయసుకి.
అవును.
ఆ ప్రసాదాన్ని మనం మూవ్మెంట్ చేసి ఇక్కడ మంచి ఒక పిల్లలు రాద్దామనే దాని మీద ఉన్నాం. మెయిన్గా అంతలో మోహన్ అని ఇతను వచ్చాడు. అటు ఎరువైన నాగరాజు అని మా అల్లుడే, వాడు కూడా కాస్త యాక్టివ్గా తీసుకొని ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో అతను పాలు పంచుకొని అన్ని పెరుగు కానీ ఏదైనా కాస్త సహకారంగా ఉన్నాడు.
ఓకే.
మాకు ఇబ్బందే లేదు.
ఓకే.
కృష్ణ మేము పిల్లలకి సేవా కార్యక్రమాలు అనేది మెయిన్గా చేస్తున్నాము. అది కూడా మా ఊర్లో స్కూల్లో కూడా చేశాను, ఇప్పుడు మొన్న కూడా చేసాము.
ఓకే.
టెన్త్ క్లాస్ పిల్లలకి, మెరిట్ స్కూల్ పిల్లలకి అది చేస్తాము.
ప్రస్తుతం ఇక్కడ వసతులు ఏమున్నాయి అంటే రూముల పరంగా కానీ?
ఇప్పుడు రూములు ఉన్నాయి. త్వరలో కళ్యాణ మండపం అనేది నిర్మించడానికి ప్రసాదం ఎన్నుకుంది కూడా అందుకే.
ఓకే.
మనం అంటే తిరగలేము అనేది నాకు వచ్చేసింది. ఇక మనమైతే ప్రసాద్ అయితే ఖచ్చితంగా నాయకుడు కొంచెం గట్టిగా తిరిగే వ్యక్తి ఉంది, లోకల్లో కూడా లోకల్ బలం ఉంటుంది.
అవును.
దాని మీద అతనైతే పనులు రావాలన్నా ఏదైనా చేయాలన్నా అతను మాది నా నాన్ లోకల్.
ఓకే.
ఈ రిస్క్ మళ్ళీ మనం ఎందుకు లేని ప్రసాద్ని.
Okay thank you. ఓకేనండి. ఇప్పుడు ప్రసాద్ గారు, ఇప్పుడు మాజీ అధ్యక్షులు అయితే మీ గురించి అయితే చాలా గొప్పగా చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు ఈ సత్రం అభివృద్ధి గురించి కానీ, ముందు గతంలో జరిగిపోయిన దాని గురించి కానీ మీ అభిప్రాయం చెప్పండి.
మా అభిప్రాయం అంటే మా గాలం ప్రభాకర్ అనే వ్యక్తి బాగానే చేసాడు, ఎవరు సహకరించాల.
ఓకే.
చేసిన వరకు రూములు ఎనిమిది రూములు కానీ ఇంతకుముందు అసలు స్థలమే లేదు, యాదవకుంటే స్థలమే లేదు. ఏరే వాళ్ళు ఇళ్ళ ప్లాట్లు వేసి దాన్ని ఏరే వాళ్ళు ఆక్రమించుకోవాలని ఇది చేశారు. అన్ని కులాలకు ఉన్నాయి, అన్ని క్యాస్ట్ అందరికీ ఉన్నాయి సత్రాలు, మనకు లేదని మేమందరం కమిటీలో పది మంది కమిటీ చేసుకొని ఏంది ఈ స్థలాన్ని నిర్మించుకొని మొత్తం చేసుకొని మేము మొదలుపెట్టి
ఓకే. ఇప్పుడు స్థలం విస్తీర్ణం ఎంత ఉండొచ్చు? ఒక ఎకరం ఉండొచ్చా?
లేదండి అరవై సెంట్లు డెబ్బై సెంట్లు ఉంటుంది.
ఓకే ఓకే రైట్.
ఎనిమిది రూములు నిర్మించాము. బాత్రూంలో ఈ మొన్నటిదాకా కూడా కొంచెం రిపేర్లో ఉన్నాయి,
ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా నిర్మాణం జరుగుతుంది ఎంతో కొంత.
జరుగుతుంది. మొన్న ఈ తిరునాళ్ళకు చేయించాము. మళ్ళీ కూడా రూములు కళ్యాణ మండపం ప్రపోజల్లో ఉంది.
ఓకే.
మళ్ళీ మా యాదవ సంఘం తరఫున మొత్తాన్ని కలిసి పెద్దలను కూడా కలిసి దాన్ని కళ్యాణం
ఇప్పుడు మీరు రెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఇక్కడ అధ్యక్షులుగా ఉన్నారు కదా, మీకు సంబంధించి ఇప్పుడు మీ యాదవ సంఘానికి సంబంధించి మీకు కుల సభ్యులు ఎవరైతే ఉన్నారో దాదాపు ప్రతి గ్రామానికి తిరిగి చందాలు వసూలు చేసే ప్రయత్నం ఏమైనా చేశారా?
సందాలే వసూలు చేయలేదు. కాకపోతే తిరునాళ్ళ అన్నదాన కార్యక్రమానికి రైసు కందిపప్పు ఇలాంటివి చేస్తున్నాము. ఏంది ఈ రూములు కానీ సందాలు ఏం వసూలు చేయలేదు.
అవును.
కానీ కొంతమంది దాతలు ఇస్తామంటున్నారు రూములు కానీ మేము కూడా డబ్బులు తీసుకోకుండా వాళ్ళనే కట్టించుకుని మీ పేరు వేయించుకోండి, చిరస్థాయికి మీ పిల్లలు ఏదైనా ఉంటుందని చెప్పి
అవును. అంటే దాదాపు ఇప్పుడు శ్రీకృష్ణ యాదవ్ కమిటీ అనేది ప్రతి గ్రామంలో దాదాపు ఉన్నారు యాదవులు. నాకు తెలిసి చాలా అన్ని గ్రామాల్లో ఉన్నారు ఎంతో కొంతమంది.
ఉన్నారు.
అట్లా గ్రామానికి ఒకరిని ఎన్నుకొని మీకు అభివృద్ధి రావాలంటే ఎంతో కొంత ఇప్పుడు మీరు కొత్తగా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి అభివృద్ధిలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం అండి.
కొత్తగా కమిటీ వేస్తున్నాం, నూతన కమిటీ అనేది.
మేము కూడా మళ్ళీ ఇంకా ఇప్పుడు ఇప్పుడు కమిటీ పది మంది ఉన్నాము, ఇంకా పది మందిని కలుపుకొని ఏంది మేము దీన్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
అవును. అవును. ఓకే. ఇప్పుడు ఈరోజు అన్నదానం చేస్తున్నారు కదా, సుమారు ఎంతమంది చేస్తున్నారు?
ఒక ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ముప్పై వేలు లోపు బాగా చేస్తాం.
ఓ బాగా చేస్తున్నట్టండి. ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంటే ఈ ఈ అంకెలు నేను కోటప్పకొండలో పదిహేను రోజుల క్రితం విన్నా.
అంటే
ఇప్పుడు నేను ఇప్పుడు దాదాపు పది సత్రాలు తిరిగాను.
అంటే మా మా సత్రానికి ఏంటంటే
ఈ పది సత్రాల్లో ఎవరు పాతిక వేలు అని ఎవరు చెప్పలా ఇంతవరకు.
మా సత్రానికి ఏంటంటే సెంటర్ అయింది.
ఓకే.
ఇతర క్యాస్ట్ వాళ్ళు కూడా మా సత్రానికి వస్తారు, కానీ ఎవరు కాదనకుండా అందరికీ ఎంతమంది వచ్చి అంత లేదనుకుంటే పెట్టేస్తాము.
అవును. ఓకే.
అది దాని కాడ ఏంటంటే వెనకాడం ఎన్ని అయినా సరే ఇంకా పాతి పాతి వేలు కాదు, ఇంకా పదివేలు పేరు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉండము.
ఓకేనండి. Okay, thank you. ఇప్పుడు మాజీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి యువతరాన్ని కూడా నేను దించాను, మా యువతరం కూడా ఈ రేపటి తరం కూడా మా దాంట్లో పనిచేస్తుంది ఇప్పుడు అని మా అల్లుడిని పెట్టాను అని చెప్తున్నాడు సగర్వంగా. ఆయన చాలా గొప్పగా అయితే చెప్పుకుంటున్నాడు.
అవును. ఆ.
దాని గురించి మీ అభిప్రాయం, మీరు ఎట్లా పనిచేస్తున్నారు?
అందరం బాగా పనిచేసుకొని అందరం కలిసి బాగా మనలో మనము అందరం ఉండి మన ప్రతి ఒక్కళ్ళు వచ్చి పని చేసుకొని ఎవరైనా ఉత్సాహంగా ముందుకు వచ్చి మనం చేయగలుగుతాము, ఈ అభివృద్ధి చేయాలని కూడా ఆహ్వానించడానికి వీళ్ళు ఇద్దరు సమానంగానే ఉన్నారు.
ఓకే. ఓకే.
ప్రెసిడెంట్ గారు అయినా సరే, మాజీ ప్రెసిడెంట్ గారు అయినా సరే, వీళ్ళిద్దరు బాగా ఉత్సాహంగా ఇద్దరు కలిసి ఈరోజు ఆ రోజు నేను చేశాను, ఈ రోజు నువ్వు చేసావు అని అనుకోకుండా ఇద్దరు కలిసి ఇక్కడ ఉండి గట్టిగా కృషి చేసి మాలాంటి కుర్రవాళ్ళను పది మందికి ఇరవై మంది అయినా వచ్చిన అందరిని దగ్గరికి సహకరించి బాగా ఉత్సాహంగా చేస్తున్నారు.
అవును. ఓకే. ఓకే.
ఇట్లాంటి అన్నయ్యలు పెద్దలు వచ్చినా కానీ వాళ్ళకు ఆహ్వానించి అందరినీ ప్రతి ఒక్కరిని ఇందాక కూడా నవసాని బాలాజీ అంకుల్ కూడా వచ్చి వెళ్ళిపోయాడు భోజనం చేసి, బాగుందమ్మా నీట్గా ఉంది అది ఇది అని చెప్పాడు. అలానే ఇంకా ఎవరన్నా ముందుకు రావాలని మా కులంలో మేము కోరుతున్నాము.
ఓకే.
అది సార్.
మాజీ అధ్యక్షులు గారు ఏదో మాట్లాడతారంట, విందాం.
మా గౌరవాధ్యక్షులు కూడా మళ్ళా మాజీ కాదు, మళ్ళా గౌరవ.
సరే సరే, ఓకే ఓకే, చెప్పండి.
నేను మన ఈ సత్రంలో నుంచి నేను పనిచేస్తున్నప్పటి నుంచి ఆయన చిన్న వ్యక్తిగా ఉన్నా కూడా ఈ సత్రానికి ఎప్పుడు అన్నదాన కార్యక్రమానికి నేను అక్కడ అంజీ అని జూ అంజీ అని ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన ద్వారా అతని ఇంటికి పోయేవాడిని.
ఓకే.
ఆయన కాడికి పోతే ఆయన చిన్న వయసు అయినా కుర్రోడైనా ఈ మా సత్రానికి కాడికి పోగానే ఆయన ఒక యాభై కేజీలు కింటాను రైస్ లేకపోతే ఏదో ఒకటి అట్లా ఆయన మూమెంట్ చేస్తూ ఉండేవాడు.
అవునవును.
ఈ రోజు అదే మేము చేసిన ఆ పట్టు చూస్తే ఈ రోజు అతను ఇక్కడ అన్నదాన సత్రంలో ఉండటమే కాకుండా ప్లస్ మళ్ళా కోలాటానికి అంటే మా సత్రం కాడికి రాడు ఎప్పుడు ఆయన, మా మన సత్రం కాడికి అనేది రాడు.
ఓకే.
కోలాటం ఈరోజు పెట్టించి మంచి మంచి ప్రోగ్రాం చేస్తున్నాం. అసలు ఇప్పుడు మన సత్రం ఎదురే కోలాటం ఒకటి పెట్టించాడు.
అంటే
అందరూ వాళ్ళ మేదరమెట్ల టీం మొత్తాన్ని
మన సత్రం ఎదురే ఉంది కూడా.
ఎదురే ఉంది.
okay okay
మంచి మంచి ప్రోగ్రాం పెడుతున్నాడు. అతనికి మంచి సన్మానం చేయాలా ఏది దాని గురించి అతను మీరు మాట్లాడండి.
ఓకే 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 ఓకే. మీ గురించి ఎందుకు అధ్యక్షులు గారు బాగా చెప్తున్నారు, చెప్పండి. మీ మీ
గౌరవ అధ్యక్షులు గాల ప్రభాకర్ గారు, ఇప్పుడు ప్రెసిడెంట్ అధ్యక్షుడు ఎరుపల్లి ప్రసాద్ గారు బాగా అవుతారండి. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పిన మాటలేని వాళ్ళు ఎలా చేశారో చూసి వాళ్ళ సహకారంతో మేము ముందుకు నడుచుకోవాలని, వాళ్ళు మేము నడవాలని నడుస్తున్నాం.
వాళ్ళు నడిచిన మార్గంలో మీరు నడుస్తున్నారు.
వాళ్ళు నడిపిస్తున్నారు.
ఓకే.
కార్యక్రమాలన్నీ అన్నదాన కార్యక్రమాలు బ్రహ్మాండం జరుగుతున్నాయండి. ఇప్పటికే ఇరవై పాతిక ఇరవై వేలు పాతిక వేలు జరిగినాయి, ఇంకా పెడతానే ఉన్నాం.
ఓకే.
ఇదే సందర్భంలో కోలాటం కూడా కార్యక్రమం జరుపుతున్నామండి. ఉదయం పది పదిన్నర నుంచి అన్నదానం స్టార్ట్ అయింది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇదే విధంగా మూడింటి దాకా జరుగుతూనే ఉండిద్దండి ఇప్పుడు.
Okay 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 thank you.
అన్నదానం నిర్వహించే విధానం గురించి, వాళ్ళు ముందు ముందు చేయబోయే అభివృద్ధి పనుల గురించి అయితే చాలా చక్కటి ప్లానింగ్ తోటి అయితే ఉన్నారు. త్వరలో కొత్త కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని కళ్యాణ మండపం ఏర్పాటు చేయడానికైతే మేము కృషి చేయబోతున్నాం అని చెప్పి యువతరాన్ని కూడా మేము దీనికి సంసిద్ధం చేశాము, సిద్ధంగా ఉంచాము. ఎవరూ వెనుకంజ వేయకుండా అందరినీ కలుపుకొని ఈ ప్రోగ్రాంను అయితే ఏదైతే కళ్యాణ మండపం కట్టే నిర్మాణానికి సంబంధించి, అలాగే అభివృద్ధికి సంబంధించి అన్నదానం ఇంకా ఇంకా ఎక్కువగా చేసే విధానంగా మేము చేయబోతున్నామని అయితే వాళ్ళు చక్కగా చెప్తున్నారు. అలాగే కోలాటం గురించి కూడా చెప్పారు. కోలాటం అంకమరావు సారది, అంకమరావు సారు కోలాటం ప్రోగ్రాము మరొక వీడియోలో పెడతాము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.